అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కేంద్రంపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. సీఎం పీఠంలో ఉండి రేవంత్ రెడ్డి తమను బద్నాం చేయడం ఏంటని ఆక్షేపించారు. నిజామాబాద్ పర్యటన అనంతరం హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఘన వీడ్కోలు పలికారు. భారీగా తరలివచ్చిన కమలం కార్యకర్తలు, నాయకులకు అమిత్ షా అభివాదం చేశారు. బేగంపేట పరిసరాలు కాషాయ జెండాలతో కోలాహలంగా మారాయి.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు అనేక రకాల హామీలు ఇచ్చి, అవి ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీలు కావచ్చు, వాటిని అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని అడుగుతా ఉన్నారు. మోడీ గారు తెలంగాణకి ఏమిచ్చారు, కిషన్ రెడ్డి ఏం తెచ్చారంటున్నారు. ఏవైతే హామీలు ఇచ్చామో మా పార్టీ తరఫున ఖచ్చితంగా వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మాకుంది. అధికారంలో మీరుంటారు, ముఖ్యమంత్రిగా మీరే ఎన్నికలైతారు. అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద తోయడం ఏదైతున్నదో ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.